నమస్తే, శ్రీ గురుభ్యో నమః. మనం మరి నెలగంట నెలపట్టడం అంటూ ఉంటారు ధనుర్మాసం ప్రారంభం అవగానే. ఇది ధనుర్మాసంలోకి అంటే ధనుసు రాశిలోకి రవి రాగానే ధనుర్మాసం. ఈ మాసం మొత్తం కూడా భూమాతని అలంకరించడం అన్నది ప్రత్యేకత. ముఖ్యంగా తెలుగునాట ఎటు చూసినా కూడా ఉదయాన్నే రంగురంగుల రంగవల్లికలు వేస్తూ ఉండడం అనేటువంటిది ముఖ్యం. ఇందులో ఏదైనా ఆరోగ్య సూత్రం దాగి ఉందా అంటే తప్పనిసరిగా ఆరోగ్యం దాగి ఉంది. దాని వెనకాతల అంతర్లీనంగా ఆధ్యాత్మిక చింతన ఉంది. భూదేవిని అలంకరించడం అంటే భూమాతను పూజించడమే. భూమాతను పూజించడం ఎందుకు అంటే భూదేవి మరి ఆ విష్ణుమూర్తి ఇల్లాలు. ఈ మాసం అంతా కూడా విష్ణుమూర్తిది కనుక విష్ణుమూర్తి ఇల్లాలని పూజించడము, అలంకరించడం ముఖ్యం. ఇక ఆరోగ్యరీత్యా చక్కగా వంగి ముగ్గులు వేయడం వల్ల చక్కటి అంటే ఈ మాసంలో కురిసేటువంటి తొలి వేళల తొలి మంచు ఏదైతే నడుము మీద కురుస్తుందో దానివల్ల ఆరోగ్యం చేకూరుతుంది అని పెద్దలు చెప్పేటువంటి మాట. అంతేకాదు ఇంట బయట శుభ్రత పరిశుభ్రంగా పెట్టుకోవడానికి మంచి అవకాశం. ఇంకా ఈ మాసంలో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి క్రిమి కీటకాదుల నుండి కాపాడేటువంటిది ముగ్గు. ముగ్గు ఎప్పుడూ కూడా ఇంటి ముందర ఒక రక్ష లాంటిది. ఈ రక్ష కాబట్టే మనకు రామాయణ కాలంలో కూడా చూస్తాం, ఒక ముగ్గు గీత గీసి ఈ గీతను దాటి వెళ్ళకూడదు అన్నాడు లక్ష్మణుడు. అంటే ఒక రక్షగా ఉండేటువంటిది ముగ్గు. అందుకే ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండకూడదు అంటారు. అది ఎప్పుడు ఎటువంటి చెడు నుండైనా రక్షిస్తుంది. మరి ఈ ధనుర్మాసం అంతా ఉండేటువంటి క్రిమి కీటకాదులు ఏవీ లేకుండా ఈ చలిని తట్టుకొని వంగి ఆరోగ్య స్థితిని కల్పించుకోవడం కోసం వేసేటువంటి ముగ్గులు. ఇక కేవలం అందులో ఆరోగ్యమేముందా అంటే ఆధ్యాత్మిక చింతన అని చెప్పుకున్నాం. దాంతోపాటు ఒక కళాత్మకతగా ఉంది. ఎన్నో రకాలైనటువంటి ముగ్గులు ఇందులో మనకు కనిపిస్తాయి. ముఖ్యంగా ఓనాటి కాలంలో కొన్ని ఏళ్ల సంవత్సరాల క్రితం అయితే ఏ ఏ రోజు ఏ ఏ తిథి ఉందో ఆ తిథి ప్రకారంగా ముగ్గులు వేసేవారని చెప్తూ ఉంటారు. ఇది సౌరమానం ప్రకారంగా వచ్చేటువంటి ధనుర్మాసం నెలగంట కాబట్టి మన వాళ్ళు చంద్రమానం ప్రకారంగా మనం నెలల్ని విభజించుకుంటాం కాబట్టి అందుకు ప్రతీకగా ప్రతిరోజు కూడా ముగ్గులో చంద్రుడి యొక్క చిహ్నాన్ని వేయడం అనేటువంటిది ఒక సంస్కృతి అట. ఈ చంద్రుడిని సూర్యుడిని కలిపి నిలిపి వీళ్ళిద్దరూ ప్రత్యక్షంగా కనిపించే భగవంతులు అని చెప్పేటువంటి స్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఒక చుక్కను పెట్టారంటే నక్షత్రానికి ప్రతీక. ప్రతి నక్షత్రాన్ని నక్షత్రాన్ని కలుపుతూ చేసేటువంటి ఈ చిత్ర విచిత్రమైనటువంటి ఒక కదలికలతో రంగోలీ అల్లేటువంటి ఒక కళా నైపుణ్యం ఉంటుంది. ఇది ఇప్పుడు ఏదో మనం చెప్తున్నటువంటి మాట అంటే ఇది కాదు. మనకున్నటువంటి అరవై నాలుగు కళల్లో ఇది ఒక కళ, భేర కళ అని ఆనాడు మన పూర్వీకులు చెప్పినటువంటిది. కాబట్టి ఇందులో రంగురంగులుగా అందంగా వేసుకుంటూ అనేక రకాలైనటువంటి అలంకరణలు చేయడానికి వీలుగా ఉండడమే కాదు, ఒక రకమైన దృష్టి దోషం లేకుండా, ఒక రకమైనటువంటి చెడు శక్తి లోపలికి రాకుండా, ఒక రకంగా ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా, ఒక రకంగా అందాన్ని కల్పించేటువంటి విధంగా ఉండేటువంటి రంగవల్లులు ఈ మాసంలో ప్రత్యేకత. ఈ ప్రత్యేకత ఎంతవరకు అంటే రకరకాలైనటువంటి పోటీలు పెడుతుంటారు, రకరకాలైనటువంటి రంగులతో అందంగా అలంకరించుకుంటూ నెలంతా అలంకరించుకునేటువంటి అందమైన మాసం ముగ్గుల మాసం, ముగ్గుల కార్యక్రమాన్ని నెలకొల్పుకునేటువంటిది. రంగోలీకి ధనుర్మాసానికి ప్రత్యేక అనుబంధం ఎందుకుందంటే, ఏ మాసమైనా సరే దేవుణ్ణి ఆవాహన చేయాలి అంటే రంగు లేకుండా, రంగు ముగ్గు లేకుండా ఆవాహన చేయడం అనేది ఉండదు. ఆ ముగ్గులోకి భగవంతుణ్ణి ఆ ప్రత్యక్ష సూర్యనారాయణ నుండి ఆహ్వానించేటువంటి ఒక విధానం. అలాగే అమ్మవారి మీద ఇలా ముగ్గులు వేస్తూ అయ్యవారిని ఆహ్వానించేటువంటి ఒక విధి విధానం. చక్కగా అందంగా ఆనందంగా ఉండడం కోసం, ఆహ్లాదాన్ని కలిగించడం కోసం వేసుకునేటువంటి ఓ అద్భుతమైన కళ, భారతీయుల కళ రంగోలీ, మనం చెప్పేటువంటి ముగ్గుల కళ. నమస్తే.